నమస్కారం అండి, welcome to my channel Rafhikadari నా చేతి వంట. ఈరోజు అయితే నేను fish biryani అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం ఒకసారి అయితే చూసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిరపకాయలు అనేది వేసుకుని బాగా పేస్ట్లా అయితే చేసేసుకోండి. ఇక్కడ చూపించే మసాలాలన్నీ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవేనండి. ఇది గరం మసాలా, ఇది బిర్యానీ పౌడర్, అల్లం వెల్లిపాయ పేస్టు, మనం ఇందాక అన్నీ మిక్స్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ అండి. మొత్తం అన్నీ ఈ చేప ముక్కల్లో వేసి బాగా అయితే మనం ఈ చేప ముక్కలకి అనేది పట్టించాలి. ఇందులో కారం ఉండకూడదండి, పచ్చిమిరపకాయలతోనే కారం సరిపోతుంది. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్నది వన్ అవర్ అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నేను ఒక ముగ్గురికి సరిపడా అయితే నేను బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక గ్లాస్ రైస్ తీసుకుని శుభ్రంగా అయితే కడిగేసుకుని అందులో హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా అనేది వేసేసుకుని కసూరి మేతి, నెయ్యి, నూనె మొత్తం అన్నీ వేసేసుకుని మనం నీళ్లు పోసుకుని బిర్యానీని అయితే వన్ అవర్ పాటు పక్కనైతే పెట్టేసుకోవాలండి. రైస్ అనేది పక్కన పెట్టుకోవడం వల్ల మనకి రైస్ అనేది తొందరగా ఉడుకుతుంది. తర్వాత ఈ మసాలాలన్నీ రైస్కి పట్టి మనకైతే చాలా టేస్టీ అయితే వస్తుందండి. నేను పక్కనైతే చేపల పులుసు అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలాంటి ఒక తవా తీసుకుని ఫ్రిడ్జ్లో నుంచి మనం బయటికి తీయగానే నిమ్మకాయ అనేది పిండుకోండి చేప ముక్కల్లోనూ. ఇలాంటి ఒక తవా తీసుకుని మనం ఇలా చేప ముక్కలన్నీ ఫ్రై చేసేసుకోవాలి అటు ఇటును. దీనిపైన కరివేపాకు పెట్టుకుని వేయించుకుంటే చాలా బాగుంటుంది. చేపల పులుసులో ములక్కాడ, వంకాయ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. రైస్లో ఉప్పు వేసుకుని రైస్ అయితే ఉడికించేసుకోవాలి. నాకు బిర్యానీకి గిన్నె అయితే సరిపోతుందండి. ఇందులో నెయ్యి, నూనె వేసుకుని ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయల పేస్ట్ అనేది వేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేసుకోవాలి. మనం బిర్యానీలో ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి ఇందులో కొంచెం అంటే సరిపోతుంది. అలాగే వెల్ అల్లం వెల్లిపాయ పేస్టు, తర్వాత గరం మసాలా పౌడర్, బిర్యానీ మసాలా పౌడర్ వేసుకుని బాగా వేయించేసుకోవాలండి. యాలకులు ఒక్కసారి చితక్కట్టుకొని కొన్ని నీళ్ళు వేసుకుని నానబెట్టుకుని యాలకులు వేసుకోండి, చాలా బాగుంటుంది బిర్యానీ టేస్ట్ అనేది. ఫిష్ దమ్ బిర్యానీ కదండి, కొంచెం పెరుగు అయితే కూడా పడుతుంది. అలాగే మనం గరం మసాలా పౌడర్, బిర్యానీ మసాలా పౌడర్ వేసుకుని బాగా వేయించేసుకోవాలండి. నేను ఆడవాళ్ళందరికీ ఒకటే చెప్తున్నానండి, గ్యాస్ దగ్గర కానీ ఆయిల్ దగ్గర కానీ చాలా అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. మనం ప్రేమగా ఉండాలి, బాగా వండాలి, మనల్ని మెచ్చుకోవాలి. మన వంటకని మనం వెనక ముందు ఏమీ చూసుకోకుండా ఫోకస్ అంతా మనం వంటకే పెడతామండి, వెనక ముందు చూసుకోండి గ్యాస్ దగ్గర అయితే. నేను ఇది ఒకటైతే చెప్తున్నాను ఆడవాళ్ళకి. ఇలా బాగా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, పుదీనా వేసేసుకుని మళ్ళీ ఒక్కసారి అయితే కలిపేసుకోండి. ఈ ఫిష్ దమ్ బిర్యానీ చాలా తక్కువ మంది వండుకుంటారు, ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకుని మనం బాగా ఫ్రై అయిన చేప ముక్కలు అయితే వేసేసుకోవాలండి. వేసుకుని దానిపైన మనం రైస్ అనేది లేయర్ లేయర్ల కింద వేసుకోవాలి. మీకు తెలిసే ఉంటుంది కదండి బిర్యానీ ప్రాసెస్ ఎలాగో దమ్ బిర్యానీ. ఇలా అయితే మనం వేసేసుకోవాలండి. రైస్ చూడండి ఎంత బాగా ఉడికిందో, ఇలా ఉడకాలండి. ఇలా ఉడికిన దాంట్లో మనం మనం ఉడికించుకున్నాం కదండి, ఆ ఎసరు నీళ్ళు అయితే తీసుకోవాలండి. ఇలా మనం ఫస్ట్ చేప ముక్కలు వేసేసుకొని మనం కొత్తిమీర, పుదీనా వేసుకుని, బిర్యానీ పౌడర్ వేసుకుని చేప ముక్కలు అనేది వేసేసుకోవాలండి. మళ్ళీ దానిపైన మనం రైస్ వేసుకుని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో వేసుకుని నెయ్యి, నిమ్మరసం వేసుకుని ఒక గ్లాస్లో పసుపు అయితే కలుపుకొని కలర్ఫుల్గా ఉండడానికండి. ఫుడ్ కలర్స్ అయితే ఎక్కువ వాడకండి, హెల్త్కి మంచిది కాదు. నేను ఎప్పుడు ఇలా పసుపే వేస్తాను, బాగుంటుందండి. ఇలా బరువంటి పాత్ర బరువంటిది పెట్టేసుకుని మనకి దమ్ము పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో దమ్ బిర్యానీ. రైస్ కూడా చాలా బాగా ఉడికిందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు కూడా చికెను, మటను, ప్రాన్సే కాదండి, fish biryani కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గ్యాస్ అనేది ఆపేసుకుని మళ్ళీ బరువంటి పాత్ర అనేది పెట్టుకుని ఒక ముప్పై నిమిషాలు అయితే అలా ఉండేయండి కలపకుండా కలపకుండా. చూడండి నేను బిర్యానీ అనేది నేను ఎలా కలుపుతున్నానో చాలా బాగా వచ్చిందండి. స్మెల్ కూడా యూట్యూబ్ నుంచి ద్వారా వస్తుంటే బాగుందండి. ఈ స్మెల్ కూడా చాలా బాగుందండి. చాలా చూడండి ఫిష్ కూడా ఫిష్ కూడా మనం ఏమి గ్రేవీ అవసరం లేదండి. ఆ చేప ముక్క అలా తీసుకుని బిర్యానీ తింటుంటే ఉంటుందండి. పక్కన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరు.